ఒక గాజు గ్లాసులో ఎర్ర చీమలు నల్ల చీమలు ఉన్నాయట. ఎర్ర చీమలు నల్ల చీమలు ఉంటే ఆ గ్లాసును ఆ ఒక వ్యక్తి వచ్చినాడట. ఆ వ్యక్తి వచ్చి చెప్పినాడంట, అరే ఈ ఎర్ర చీమలు నేను ముట్టుకోకుండా ఒక 5 నిమిషాలు మొత్తం చంపేస్తానంట. బాగా విందాం. ఏం చేస్తారంటే గ్లాసులో ఉన్నటువంటి ఎర్ర చీమలు నల్ల చీమలు ఉన్నవి, అందులో ఏదో తేనెనో ఏదో తీపి పదార్థం అంటే అందులోకి వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి అంటున్నాడంట, ఈ ఎర్ర చీమలు నల్ల చీమలు ఈ చీమలను నేను ముట్టుకోకుండా చంపేస్తానంట. సరే ఎట్లా చంపేస్తావు చేయమంటే ఆయన గ్లాసును తీసుకున్నాడట. గ్లాసును అటు ఇటు అటు ఇటు షేక్ చేస్తా ఉన్నాడు. షేక్ చేస్తా షేక్ చేస్తా ఉంటే ఆ ఎర్ర చీమలు అనుకున్నాడు. షేక్ చేస్తున్నప్పుడు ఏమైంది, ఒకదాని మీద ఒకటి పడితేగా లోపల ఇట్లా ఇట్లా షేక్ చేస్తా ఉంటే ఎర్ర చీమలు అనుకున్నాయంట, నల్ల చీమలు మా మీదకి వచ్చి దాడి చేస్తున్నాయి అనుకున్నాయంట. నల్ల చీమలు ఏమనుకున్నాయి, ఎర్ర చీమలు మా మీదకి వచ్చి దాడి చేస్తున్నాయి అనుకున్నాయి. అనుకున్నాయంట, అరే మనం అందరం గట్టిగా ఉండాలి, నల్ల వాటిని వేసేద్దామని ఎర్ర అనుకున్నాయి, ఎర్ర వాటిని వేసేద్దామని నల్ల అనుకుని అన్ని కూడా మటుమాయం అయిపోయినాయి. దాని వెనకాల కారకుడు ఎవరు? బయట షేక్ చేసిన వ్యక్తి. సంఘంలో గలిబిలు వచ్చినా, సంఘంలో డిస్టర్బెన్స్ వచ్చినా, కుటుంబంలో అపార్థాలు వచ్చినా, అభ్యంతరాలు వచ్చినా, మీకు తెలిసినా లేదో నువ్వు బాధపడితే, లేకపోతే నువ్వు నీకు ఏదైనా దెబ్బ తగిలితే, నీకు ఏదైనా గాయం తగిలితే నీ కుటుంబం వాళ్ళే ఎక్కువ బాధపడతారు. కానీ చాలా సార్లు మనకు తెలియకుండా అభ్యంతరాలు ఆటంకాలు తెచ్చిపెట్టేవారు మనకు కనపడని లోకంలో సైతానుగా ఉండి వాడు ఇలాంటి కుతంత్రాలు పన్నుతా ఉన్నాడు. మన వాక్యానుసారంగా వాళ్ళు గుర్తెరగకుంటే ఏ రకంగానైతే చీమలు ఒకదాన్ని ఒకటి అపార్థం చేసుకొని వాటిని అవి చంపేసుకున్నావో మనం కూడా అట్లాగా తయారవుతాం. బైబిల్ సెలవిస్తున్నట్టుగా మనం ఏం కావాలి? సమకూర్చే వారంగా ఉండాలి.